హాయ్ అండి. నైట్ డిన్నర్లోకి దోసకాయను ఎగ్స్ వండుతాను. ఎగ్స్ తీసుకురండి అని చెప్తే మా హస్బెండ్ అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి బెండకాయలు, ఎగ్స్, పిల్లలకి పాలు ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. అయితే నాకు వీళ్ళిద్దరినీ వీళ్ళిద్దరినీ చూసుకుంటూ వాళ్ళని హ్యాండిల్ చేస్తూ నాకు దోసకాయలు కట్ చేసుకోవడానికే నాకు చాలా టైం పట్టేసింది. ఇంకా నాకు అప్పుడే అర్థమైపోయింది, ఈ కర్రీ నేను వండి వీళ్ళకి పెట్టేసరికి చాలా టైం అవుతుంది, వీళ్ళు ఫుల్గా ఆఫ్టర్నూన్ ఆడుకొని ఉన్నారు, ఇంక ఈవినింగ్ అంటే కొంచెం ఎర్లీగానే పడుకుంటారు అని చెప్పి నేను ఏం చేశానంటే వేడివేడిగా పరోటా అయితే తెప్పించానండి. వాళ్ళు పరోటా చాలా ఇష్టంగా తింటారు, పైగా ఎర్లీగా పెట్టేస్తున్నాను కాబట్టి వాళ్ళు పడుకునే లోపు కూడా అరిగిపోతుంది అని చెప్పి ఇంకా నేనైతే పరోటా తెప్పించాను. అది చాలా వేడిగా ఉంది, ఇంకా వాళ్ళకైతే ఓపెన్ చేసి ఇస్తే తింటున్నారనమాట. ఇంకా నేనైతే కిచెన్లో కర్రీ పని అయితే చూసుకుంటున్నానండి. ఈ బాస్కెట్ వచ్చేసి పిస్తా హౌస్ నుంచి బిర్యానీ ఆర్డర్ చేసినప్పుడు వచ్చిందనమాట. చాలా స్ట్రాంగ్గా బాగుంది. అందులో నేను చిన్న చిన్న చట్నీ డబ్బాలన్నీ అయితే పెట్టేశానండి. మా ఇంట్లో ఎప్పుడు కూడా చట్నీస్ కంపల్సరీ ఉంటాయి, ఎప్పుడు ఏ ఒకటి తీసుకుంటూనే ఉంటామండి. ఇంకా పిల్లలకి నేను ఏం చేశానంటే పాలైతే వేడి చేసేస్తున్నాను, అలాగే మొక్కజొన్న కంకిలు కూడా ఉన్నాయి. ఇంకా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి విద్దాము, అలాగే బాయిల్డ్ ఎగ్స్ కూడా ఇస్తే వాళ్ళు పడుకునే లోపు ఏవి తినగలిగితే అవి తింటారు అని చెప్పి ఇంక నేను వాళ్ళ కోసం అయితే కంగారు పెడుతూ ఇటు కర్రీని చూసుకుంటూనే ఇంకా వాళ్ళకి మధ్యలో స్నానాలు చేయించడం, ఇంకా లాస్ట్లో ఫైనల్గా వాళ్ళకి పాలు కలిపేసి ఇచ్చేసి ఇంకా కొంతసేపు ఆడుకోమనగానే వాళ్ళు కొంతసేపు ఆడుకొని ఇక పాలు కూడా తాగేసి ఎర్లీగానే పడుకున్నారు. నాకు ఆ రోజు మా పిల్లలతో దోసకాయలు కట్ చేసుకొని కర్రీ వండడం నాకు ఎంత టైం పట్టేసిందంటే అసలు ఒక రెండు మూడు గంటలు అయితే పట్టిందండి. ఎందుకంటే వాళ్ళు విసిగించడం, ఆ దోసకాయలను వాళ్ళు బాలాట అట్లా అంటూ అలా బాగా విసిగించారనమాట. ఫైనల్గా అయితే ఇంకా వాళ్ళు నేను అనుకున్నట్లుగానే పడుకుండిపోయారు. ఇంకా తర్వాత కర్రీ అయిపోయి అందరు ఇంట్లో అన్నం తిన్న తర్వాత ఇక లాస్ట్లో నేనైతే తిన్నాను. అవునండి, విలేజెస్లో నిజంగా చాలామంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే అసలు చాలా రకరకాలుగా మాట్లాడుకుంటారండి. అసలు పొరపాటున గనక చదువుకున్న అమ్మాయిలు కోడలుగా పల్లెటూరులోకి వస్తే మాత్రం వాళ్ళ గురించి ఎలా మాట్లాడుకుంటారంటే నేను చాలా సందర్భాల్లో అబ్జర్వ్ చేశానండి. ఆ పుట్టింట్లో మంచిగా పెరిగితే ఇక్కడ పని చేయదా, ఇక్కడ మార్నింగ్ లేవదా, లేకపోతే అది ఇది ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుందంటే కొంతమంది మైండ్ సెట్ మేము మట్టిలో పుట్టి పెరిగాము, వచ్చేవాళ్ళు పుట్టోళ్ళు కూడా అట్లాగే ఉండాలి అనుకుంటారే తప్ప మేము ఎలాగో అలాగ పెరిగాము, అది మంచైనా చెడైనా, లేదంటే మాకు అన్ని సదుపాయాలు లేవు, కనీసం మీరన్నా మంచిగా ఉండాలి, లేదంటే పుట్టే వాళ్ళనన్నా మంచిగా చూసుకోవాలనే మైండ్ సెట్ చాలా వరకు చాలా అంటే చాలా తక్కువ ఉంటుందండి అసలు. నేనైతే చాలా సందర్భాల్లో అబ్జర్వ్ చేశానన్నమాట. ఇలాగే ఉంటారు, రకరకాలుగా మాట్లాడుకోవడం, ఇంకా ఏదో పుల్లలేసే మాటలు, ఆ ఫ్యామిలీ మెంబర్స్‌తోనే పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఎవరో ఒకళ్ళు, ఇంకా ఇలా చాలా రకాలుగా ఉంటుందండి. ఏది కూడా మనకి పైకి కనిపించే అందంగా అయితే ఏది ఉండదు. మనం అనుకుంటాం కానీ పల్లెటూరులో భలే ఉంటుంది అయ్యి అని చెప్పని అనుకుంటాం, బాగుంటుంది చాలా వరకు అన్ని సదుపాయాలు ఉంటాయి, ప్రతి అన్నీ కొనుక్కోవాల్సిన పని. పైకి మనం చూసి ఎంత బాగుంటుంది అనుకుంటామో అంత బాగోకుండా కూడా ఉంటుంది. ఇలా అన్ని చోట్ల ఉంటుందని అయితే నేను అన్నాను.